రతన్ టాటా గారు హిందూ కాదు, జోటనిస్టులు. యాభై వేల మంది ఉన్న ఈ జోటన్ మతాన్ని కాపాడవలసింది భారతీయులుగా మనందరి బాధ్యత. రతన్ టాటా గారు దానాలు ఎందుకు చేశారో తెలుసా? దాని వెనకాతలు ఎంత స్వార్థం ఉందో తెలుసా? రతన్ టాటా గారు స్వర్గానికి వెళ్ళారా నరకానికి వెళ్ళారో తెలుసా? రతన్ టాటా గారు స్వర్గానికి వెళ్ళారు, ఆధారాలు ఇదిగో ఇదిగో ఇక్కడ ఇదే ఆధారం. హిందువులకి పవిత్రమైన గ్రంథం ఏదైతే ఉందో భగవద్గీత. సో ముస్లింలకి పవిత్రమైన గ్రంథం ఖురాన్. సో క్రైస్తవులకి పవిత్రమైన గ్రంథం బైబిల్. సో మరి ఈ జొరాస్ట్రియన్లకి పవిత్రమైన గ్రంథం ఏది అంటే అవాస్తా అని ఉంటుంది. సో ఆ గ్రంథంలోని భగవద్గీత, అది మన సంస్కృతంలోని చాలా పదాలు సిమిలర్గా ఉంటాయి, లేక గుణ చాలా పదాలు అయితే సిమిలర్గానే ఉంటాయి. హిందువుల దేవుళ్ళు చూసుకుంటే ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు. సో క్రైస్తవులకి దేవుడు చూసుకుంటే జీసస్ ఉన్నారు. సో ముస్లింలకి దేవుడు చూసుకుంటే అల్లా ఉన్నారు. మరి జొరాస్ట్రియన్ల దేవుడు ఎవరంటే అరోర మాస్తా. మీరు చూస్తుంటారు కదండి, ఈయనండి. గద్ద ఇవి ఉంటాయన్నమాట. దేవుడు ప్రపంచాన్ని అంతా శాసిస్తుంది వీళ్ళు అని వీళ్ళు నమ్ముతున్నారు. సో చెప్తున్నాను కదా, ఎవరి మతం వాళ్ళకి గొప్పదండి.